క్రమంలో అటవీశాఖ సిబ్బంది ఎందరో ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగం వృధా కావద్దని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జిల్లా అటవీశాఖ అధికారి కార్యాలయంలో అటవీ అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. జిల్లా కేంద్రంలోని జిల్లా అటవీశాఖ అధికారి కార్యాలయంలో అటవీ అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. వన్యప్రాణులను, ప్రకృతిని కాపాడేందుకు కంకణబద్దులై పనిచేయాలని అటవీశాఖ అధికారులకు సూచించారు.
శాఖలో పనిచేసిన అధికారుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఈరోజు జిల్లా కేంద్రంలో అటవీ శాఖ కార్యాలయంలో జరిగింది. మరొక్కసారి అడవులను కాపాడుకుంటూ ప్రాణాలు కోల్పోయిన అమరవీరులను స్మరించుకున్నాం. భూగోళం భవిష్యత్ అంతా మూడు వనరులను కాపాడుకోవడంలోనే దాని భవిష్యత్తు దాగింది. ఒకటి అటవీ వనరుల సంరక్షణ, రెండు జలవనరుల సంరక్షణ, మూడు మానవ వనరుల సంరక్షణ. మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జలవనరుల సంరక్షణ మీద చర్యలు చేపట్టినాం. అలాగే అటవీ అధికారులకు కూడా వాళ్ళని బలోపేతం చేసి స్టాఫ్ను పెంచి, గస్తీలను పెంచి, అవుట్ పోస్టులను పెంచి, వాటికి కావాల్సిన వనరులను వాళ్ళకి ఇచ్చి మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉన్న అటవీ విస్తీర్ణాన్ని కాపాడుకొని వీలైతే పెంచాలని చెప్పి ప్రభుత్వం గట్టి నిశ్చయంతో ఉంది.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఏపీ డిప్యూటీ